భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు ఈసం లక్ష్మణ్ ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు జక్కిడి శివచరణ్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో ముఖ్య అతిథులుగా రాష్ట్ర youth Congress general secretary Bhukya Venkatesh, Congress పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్, మాజీ వైస్ ఎంపీపీ మండల రాము పాల్గొని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కేక్ కట్ చేసి అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మరియు పలు ప్రాంతాలలో అనాథలకు పాలు, పండ్లు, భోజనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చీకటి కార్తిక్, బండి ఆనంద్, ప్రేమ్, మేకల రాజేష్, వీర సాగర్, చింతా కళ్యాణ్, టేకులపల్లి ప్రమోద్, బాబా, నియోజకవర్గ డేర్ బాయ్స్ యూత్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు యువజన కాంగ్రెస్ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు శివచరణ్ రెడ్డి గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఇల్లందు పట్టణ యూత్ కాంగ్రెస్ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఆయన పుట్టినరోజు పురస్కరించుకొని కేక్ కట్ చేసి మరి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి శివచరణ్ రెడ్డి గారు నూతనంగా ఎన్నికై మరి యూత్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. యూత్ కాంగ్రెస్ అనేది కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక్క లాంటిది. మరి ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించుకొని కాంగ్రెస్ పార్టీకి రాబోయే రోజుల్లో వెన్నుదన్నుగా ఉండాలని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమాన్ని యూత్ కాంగ్రెస్ వారు ఏది కూడా తప్పకుండా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా చేసి కాంగ్రెస్ పార్టీని రాబోయే రోజుల్లో ముందుంచాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ యొక్క రా చరణ్ శివచరణ్ రెడ్డి గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీకి మంచిగా పనిచేసి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ముందంజలో ఉంచాలని చెప్పి తెలియజేస్తూ వారికి మరొకసారి పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం అందరికీ. జక్కిడి శివచరణ్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షులు, యంగ్ డైనమిక్ లీడర్, ఒక మంచి విజన్ ఉన్న లీడర్. సో మేమంతా కూడా అతనికి కృతజ్ఞతలు తెలుపుతూ కొత్తగా ఎన్నికైనందుకు అలాగే బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అతను మాకు role model. We are always follow his guidelines and he is a our role model and young and dynamic leader. So ఈ సందర్భంగా మేము ఈరోజు కేక్ కట్ చేస్తూ అలాగే కొంచెం నీడీ పీపుల్స్కి ఫుడ్ సప్లై చేద్దామనే ఆలోచనతో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టదలుచుకున్నాము. సో ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమానికి పాల్గొన్న డానియల్ గారికి, రాము అన్న గారికి వెరీ స్పెషల్ thanks. అలాగే మేమందరం కూడా యూత్ కాంగ్రెస్ తరపున సీనియర్ కాంగ్రెస్ చెప్పిన ప్రతి లెసన్ కూడా నేర్చుకొని వాళ్ళు ఏదైతే మాకు ఏదైనా కార్యక్రమాలు చెప్పినా కానీ తూచా తప్పకుండా పాటించి వాటిని సక్సెస్ చేయడానికి ఆల్వేస్ వాళ్ళ గైడెన్స్, వాళ్ళ అనుభవాలన్నీ తెలుసుకొని రాబోయే రోజుల్లో మేము కూడా ఒక గొప్ప నాయకుల్లాగా తయారవ్వాలనే ఆలోచనతో పనిచేస్తున్నాము. దానికి వారు కూడా మాకు పూర్తి సహకారాలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా వారికి అలాగే మా నియోజకవర్గ ఎమ్మెల్యే కనకయ్య గారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
జై కాంగ్రెస్.
Youth Congress, Youth Congress, Youth Congress.
ఇటు చూడండి అన్న, ఒక్క ఫోటో దిగు.
ఆరిపోతుంది.
ఇక్కడ
కానీ
అన్న ఇక్కడ చూడండి.
నువ్వే కదా.
కళ్యాణ్
శివచరణ్ రెడ్డి అన్న నాయకత్వం, జక్కిడి శివరెడ్డి అన్న నాయకత్వం, జక్కిడి శివచరణ్ రెడ్డి అన్న నాయకత్వం.
యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్.
జిందాబాద్,
శివచరణ్ రెడ్డి గారి నాయకత్వం, శివచరణ్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. ఓకే అన్న.
ఇటు చూడమ్మా.
పర్లేదు.
వీడియో అనేది వీడియో అనేది.